Hi bro, మీ పేరు?
మణికుమార్.
బ్రో, సినిమాలు చూస్తూ ఉంటారా?
చూస్తాను bro.
Bro, Devara, Pushpa two, game changer, O G, ఈ నాలుగు సినిమాల్లో ఏ సినిమా ఎక్కువ, మీ ఏ సినిమా కోసం మీరు ఎక్కువ వెయిట్ చేస్తున్నారు?
Game changer bro.
ఎందుకు game changer?
నేను ram charan ఫ్యాన్ కాబట్టి,
ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు సినిమా?
మన shankar గారి ram charan గారు కాబట్టి ఇద్దరు కాంబినేషన్లో బ్లాక్ బస్టర్ అయిద్ది అని అనుకుంటున్నాను.
ఉమ్.
భారీ ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి మనకి.
ఉమ్.
అది
ram charan గారు అనగానే మీకు ఫస్ట్గా గుర్తొచ్చేది ఏంటి?
మంచితనం, అతని హెల్పింగ్ నేచర్ ఇవంటే నాకు చాలా ఇష్టం బ్రో.
ఉమ్. ఉమ్. ram charan గారికి ఉన్న బె బెస్ట్ క్వాలిటీస్లో ఒక ఒక క్వాలిటీ తీసుకోవాలంటే ఎలాంటి క్వాలిటీ తీసుకుంటారు?
ఆయన హెల్పింగ్ నేచర్ బ్రో. జనాలకి ఆయన హెల్ప్ చేసే విధానం, పేదలకి బాగా హెల్ప్ చేస్తాడు. ఇలాంటి అంటే నాకు చాలా ఇష్టం. అవే రావాలనుకుంటున్నాను నేను.
One word to describe to Ram Charan.
అతను ఇంకా ఆ స్థాయి బ్రో, ఇంక చెప్పేది ఏం లేదు, no words.
Okay, thank you bro.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.